హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాల మాఫియాను ఆర్థిక శాఖ బయటపెట్టింది. ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను ఆధార్ కార్డుతో లింకు చేయడంతో అసలు నిజాలు వెలుగులోకి వచ్చాయి. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో ఏకంగా ఐదు వేల మందికి పైగా డూప్లికేట్ ఉద్యోగులు ఉన్నట్లు తేలింది. అసలు అక్కడ ఉద్యోగులే లేకుండా పేర్లు సృష్టించడం ఒక ఎత్తు అయితే, ఒకే వ్యక్తి పేరుతో రెండు మూడు చోట్ల జీతాలు తీసుకుంటున్న విషయం బయటపడింది. ప్రభుత్వంలో పర్మనెంట్ ఉద్యోగం చేస్తున్న వారు సైతం అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా తాత్కాలిక ఉద్యోగులుగా నమోదైనట్లు అధికారులు గుర్తించారు. ఇక కొన్ని ఏజెన్సీలు ఆయా శాఖల్లోనే కొందరు అవినీతి అధికారుల అండదండలతో ఈ దందా సాగిస్తున్నట్లు స్పష్టమవుతుంది. ప్రాథమిక అంచనాల ప్రకారం కేవలం ఈ బోగస్ ఉద్యోగాల జీతాల పేరిట ప్రతి నెల దాదాపు ఇరవై ఐదు కోట్లు పక్కదారి పడుతున్నట్లు సమాచారం. అంటే ఏడాదికి సుమారు రెండు వందల యాభై కోట్లు ప్రజల సొమ్ము అక్రమార్కుల జేబుల్లోకి వెళ్తుంది. ఇంత పెద్ద మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగం అవుతున్న గత సర్కారు హయాంలో ఎవరూ గుర్తించకపోవటం గమనార్హం. కాగా కేవలం కాగితాల మీద లెక్కలు చూపిస్తూ క్షేత్రస్థాయిలో లేని సిబ్బందికి జీతాలు చెల్లిస్తున్న విషయాన్ని తెలుసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ అయింది. వెంటనే సమగ్ర విచారణ జరిపి బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఇక రాష్ట్రంలో ఐదు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల తొంభై రెండు మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉండగా వారికి సమానంగా అంటే దాదాపుగా ఐదు లక్షల మందికి పైగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది పనిచేస్తున్నారు. అంటే ప్రభుత్వం తన పాలనాపరమైన అవసరాల కోసం సగానికి సగం తాత్కాలిక సిబ్బందిపైనే ఆధారపడుతుంది. రాష్ట్రంలోనే మొత్తం ముప్పై ఒక్క ప్రభుత్వ శాఖలను పరిశీలిస్తే అందులో తొమ్మిది శాఖల్లో పర్మనెంట్ ఉద్యోగాల కంటే అవుట్సోర్సింగ్ సిబ్బంది అధికంగా ఉన్నారు. ప్రజలకు నేరుగా సేవలు అందించాల్సిన కీలక విభాగాల్లోనే ఈ పరిస్థితి ఉంది. ఈ శాఖల్లోనే ఎక్కువగా అవకతవకలు జరిగినట్లు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక రెగ్యులర్ సిబ్బంది కొరతను సాకుగా చూపి ఏజెన్సీలు ఇష్టారాజ్యంగా పేర్లను నమోదు చేసి బిల్లులు పెడుతున్నట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏజెన్సీల పనితీరుపై, నియామక ప్రక్రియపై సరైన స పర్యవేక్షణ లేకపోవటమే ఈ భారీ కుంభకోణానికి ప్రధాన కారణంగా కనిపిస్తుంది. అందుకే ఈ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతంగా తీసుకుంది. డూప్లికేట్ ఉద్యోగులను ఏరివేయడంతో పాటు భవిష్యత్తులో ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా ఉద్యోగ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయాలని నిర్ణయించింది. ఇకపై జీతాల చెల్లింపుల్లో మాన్యువల్ విధానానికి స్వస్తి పలికి పూర్తి స్థాయిలో డిజిటల్ మానిటరింగ్ విధానాన్ని అమల్లోకి తేనుంది. ప్రతి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగి వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడంతో పాటు బయోమెట్రిక్ హాజరు ఆధారంగానే వేతనాలు చెల్లించేలా పకడ్బందీ చర్యలు చేపడుతుంది. ఈ చర్యలతో ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయలు ఆదా కావడంతో పాటు అర్హులైన వారికి న్యాయం జరుగుతుందని అధికారులు భావిస్తున్నారు.